భూదేవి వ్రతకథ గురించి మీకు తెలుసా? ఈ కథ విన్నవారు కానీ, ఈ పూజ చేసిన వారు కానీ ఇండ్లు, బంగ్లాలు, కార్లు, స్థలాలు ఇవన్నీ కొంటారట. ఒకప్పుడు ధరణి మీద పంటలు పండక ప్రజలు కరువుతో బాధపడేవారు. వర్షం రాలేదు, గాలిలో పొడి దుమ్మే తేలేది. పశువులు, పక్షులు, మనుషులు అన్ని వైపులా దాహంతో విలవిల్లాడిపోయారు. అప్పుడు ఋషులు, మునులు అందరూ కలిసి దేవతలను ప్రార్థించారు. విష్ణుమూర్తి ప్రత్యక్షమై, ఈ కరువు నివారించేది భూదేవి మాత్రమే. ఆమెకు పూజ చేస్తే పంటలు పుష్కలంగా వస్తాయి. భూదేవి వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వారి కుటుంబంలో అన్నదాతలుగా కీర్తిస్తారు అని వరమిచ్చాడు. అప్పుడు భూదేవి స్వయంగా ఒక గృహిణి రూపంలో భక్తుల ముందుకొచ్చింది. ఆమె ఇలా చెప్పింది: పరమేశ్వరుని అనుగ్రహంతో నేను భూమి రూపంలో నిలిచాను. నా ఆరాధనతోనే పంటలు పుష్కలంగా వస్తాయి. మీరు నా వ్రతం ఆచరించాలి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో శుభదినం ఎంచుకొని నేలను గోమయంతో శుభ్రపరిచి నా విగ్రహం లేదా చిత్రపటాన్ని అలంకరించి పూజ చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఉదయం స్నానం చేసి ఇంటి ఆవరణలో గోమయం రాసి మంగళ కలశాన్ని ఉంచాలి. భూదేవి చిత్రాన్ని లేదా తామరపై నిలిచిన ఆమె విగ్రహాన్ని పూజ చేయాలి. పాలు, గోధుమలు, తినుబండరాలు నైవేద్యంగా సమర్పించాలి.
ఇప్పుడు
భూదేవి వ్రతకథ. ఒకసారి ఒక చిన్న గ్రామంలో ధనలక్ష్మి అనే గృహిణి ఉండేది. ఆమె ఎంతో భక్తి శ్రద్ధలతో భూదేవి వ్రతం ఆచరించేది. ప్రతి సంవత్సరం వ్రతం చేసేటప్పుడు పంటలు గ్రామంలో బాగా పండేవి. అన్నంకి ఎప్పుడూ కొరత ఉండేది కాదు. కానీ పక్కింటి గృహిణి మాత్రం భూదేవి వ్రతం చేస్తేనే పంటలు వస్తాయా, ఇది అంతా మాయ అని అణిచివేసింది. ఒక సంవత్సరం ఆమె వ్రతం చేయలేదు. ఆ సంవత్సరమే ఆమె పొలాల్లో కరువు తాకింది. పశువులు చనిపోయి కుటుంబం ఇబ్బందుల్లో పడింది. ఆపదలో ఆ గృహిణి ధనలక్ష్మి వద్దకు వెళ్ళి భూదేవి వ్రతకథ విని పశ్చాత్తాపంతో వ్రతం ఆచరించింది. అద్భుతంగా ఆ తరువాత సంవత్సరం వర్షాలు పడి పంటలు పుష్కలంగా పండాయి. అప్పటి నుండి ఆ గ్రామమంతా ప్రతి ఏడాది భూదేవి వ్రతం తప్పకుండా చేసేవారు. ఇలా భూదేవి వ్రతం ఆచరించిన వారికి కుటుంబంలో అన్నదానానికి ఎప్పుడూ తక్కువ కాకుండా ఉంటుంది. పంటలు సమృద్ధిగా పండుతాయి. గృహంలో సుఖశాంతులు నెలకొంటాయి. పశువుల రక్షణ, ధనవృద్ధి ఇవన్నీ చాలా బాగా కలుగుతాయి.
ఈ
భూదేవి వ్రతకథ మనకు ఒక సత్యం చెబుతుంది. భూమి లేకుండా జీవం అనేది లేదు. భూమిని గౌరవిస్తేనే సమృద్ధిగా ఉంటుంది. అందుకే ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోనే ఒకరోజు ఈ భూదేవి వ్రతాన్ని తప్పకుండా పూజ చేయాలి. లేదంటే వ్రతాన్ని విన్నా కూడా మంచిదే.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.